హలో అందరికీ, welcome back to my channel. ఎవరో ఆడుతున్నాడు, చాలా బాగున్నాడు అనుకుంటుర్రా? ఎవరో కాదండి, మా చిన్ని కృష్ణుడు. ఎంత ముద్దుగున్నాడో చూడండి. ఇది సూపర్ ఉన్నాడు కదా, బాగా ఆడుకుంటున్నాడు. మా పెద్ద బాబు పైన చేస్తున్నాడు, వాడికి ఆడుతున్నాడు. చాలా ముచ్చటగా అనిపించింది. వాడికి రెడీ చేసేటప్పుడు ఇంతన్నా ఇబ్బంది పెట్టలేడండి నాకు. చాలా మంచిగా రెడీ అయ్యిండు. ఇది పెట్టు మమ్మీ, అది పెట్టు మమ్మీ, ఇది వద్దు మమ్మీ అన్నాడు. అంటే జూకని అది వద్దు అన్నాడు. తర్వాత మంచిగా రెడీ అయ్యిండు, మంచిగా ఆడుకున్నాడు, ఇంకా హ్యాపీగా ఆడుకున్నాడు. వాళ్ళిద్దరు ఎంత హ్యాపీగా ఉన్నారో చూడండి. ఇంకా మధ్య మధ్యలో డ్యాన్స్ కూడా చేశాడండి వాడు. సూపర్ కదా. అగో ఎంత మంచిగా ఉన్నాడో చూడండి. ఇట్లా చిన్ని కృష్ణుడు ఇంట్లో ఆడు ఆడుతుంటే ఎంత బాగుంటుందో చూడండి. చాలా బాగుంది కదా. అగో డ్యాన్స్ కూడా వేస్తున్నాడు కదా మధ్య మధ్యలో. చాలా బాగున్నాడండి. నాకైతే చాలా హ్యాపీ. ఇంకా నాకు ఇంతన్నా ఇబ్బంది పెట్టలేడు. కానీ మొన్న స్కూల్ కోసం అని రెడీ చేసినప్పుడు బాగా ఇబ్బంది పెట్టాడు. అసలు అన్నీ పెట్టేశాను బొట్టు అవని, కానీ లాస్ట్కి డ్రెస్ మాత్రం వేసుకోలేడు. మేడంని కూడా బాగా ఇబ్బంది పెట్టాడట, మొత్తానికి వేసుకోలేడు. ఎక్కడైతే ఇంట్లో నాతో మంచిగా ఆడుకున్నాడు మా బాబుతో. మా చిన్ని కృష్ణుడు ఎంత బాగున్నాడో చూడండి. చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంత పెద్దగా అయిండు, ఇంత చిన్నగా పుట్టిండు నా కొడుకు, ఎంత పెద్దగా అయిండు చూడండి. చాలా బాగుంది కదా. నేనైతే ఫుల్ హ్యాపీ, కానీ వాడు కూడా ఫుల్ హ్యాపీ. వాడికి బాలు బ్యాటు అవే కావాలి. ఎన్ని బాల్స్ ఉన్నాయి అవన్నీ దొరకలేవు కరెక్ట్ టైం, కానీ అవి దొరికినాయి అక్కడ పెట్టుకున్నాం. ఎనీ టైం ఆడుతూనే ఉంటాడు. వాడికి చాలా ఇష్టమైనది ఏదైనా ఉందానికి బాలు బ్యాటు. ఎనీ టైం బాలు కావాలి, బా బ్యాట్ కావాలి. ఎక్కడైనా పోయినామనుకో ఆ రెండే కావాలి, బాలు బ్యాటు కారు అవే కొనుక్కుంటాడు. కార్లన్నీ పోగొట్టిండు. కానీ thank you అండి.